లాఫింగ్ బుద్ధ మీకు తెలిసే ఉంటుంది. అయితే లాఫింగ్ బుద్ధ గురించి మీకు ఒక విషయం చెబుతాను చూడండి. లాఫింగ్ బుద్ధ దేశ దేశాల్లో అదృష్టాన్ని తెచ్చిపెట్టే బొమ్మగా బోల్డంత గుర్తింపు తెచ్చుకుంది. ఇంతకీ ఎవరితడు అంటే చైనా కథ ప్రకారం ఇతను అసలు పేరు హోటై. సుమారు వెయ్యేళ్ల క్రితం నివసించిన బౌద్ధ భిక్షువు. భుజాన జోలే, చేతిలో భిక్ష పాత్రతో తిరుగుతుండే ఇతడికి ఎన్నో మహిమలుంటాయట. తెలియని వారికి ఒట్టి బిచ్చగాడే, కానీ తెలిసిన వారికి ఆపద్బాంధవుడే. పేదవారికి, పిల్లలకు జోలెలోంచి ఏది కావాలంటే అది ఇస్తుండేవాడట. ఎన్ని మిఠాయిలు, ఎన్ని తినుబండరాలు పంచిపెట్టినా జోలె ఖాళీ అయ్యేదే కాదట. అంటే అది అక్షయ పాత్ర అన్నమాట. అతన్ని చూసిన వాళ్లకు ఆ రోజంతా హాయిగా ఆనందంగా గడిచిపోయేదట. అలా జోలెలో అక్షయ పాత్ర వేసుకొని తిరిగేవాడే ఈ లాఫింగ్ బుద్ధ. కాబట్టి ఆయనను చూసిన ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందట. అందుకే ఆయన విగ్రహాలను కూడా ఎక్కువగా మనం చూస్తూనే ఉంటాం సంతోషం కోసం.